అధికార భాషా సంఘానికి అధ్యక్షత వహించిన తొలి మహిళ ఎవరు? యండమూరి యశోదాదేవి, మాగంటి అన్నపూర్ణాదేవి, పాకాల యశోదారెడ్డి, అనసూయాదేవి. 18th క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. ఇక్కడ పాకాల యశోదారెడ్డి అనేది రైట్ ఆన్సర్ అండి. ఆప్షన్ 3లో ఉన్న name right answer. Very good, very good, super. యాక్టివ్గా పాల్గొంటున్నారు, రైట్ ఆన్సర్ పెడుతున్నారు, వెరీ గుడ్. పి యశోదారెడ్డి కలం నుంచి జాలువారిన కథా సంపుటాలు. పి యశోదారెడ్డి కలం నుంచి జాలువారిన కథా సంపుటాలు: మా ఊరి ముచ్చట్లు, ఎచ్చమ్మ కథలు, మహాలక్ష్మి ముచ్చట్లు, మా ఊరి ముచ్చట్లు, మా చెట్టు నీడ ముచ్చట్లు, ఎచ్చమ్మ కథలు, మా ఊరి ముచ్చట్లు, మా చెట్టు నీడ ముచ్చట్లు. ఇందులో యశోదారెడ్డి కలం నుంచి జాలువారిన కథా సంపుటాలు ఇవి. 19th question. First one is the right answer అండి. మా ఊరి ముచ్చట్లు, ఎచ్చమ్మ కథలు. Option 1 is the right answer. Very good, very good. ఒక 2 అంటున్నారు, 2 కాదు. First one is the right answer. 4 కూడా కాదు. 20వది, హిందుస్థానీ కర్ణాటక సంగీతానికి సాంస్కృతిక వారధిగా విమర్శకులు ఎవరిని పిలుస్తారు? హిందుస్థానీ కర్ణాటక సంగీతానికి సాంస్కృతిక వారధిగా విమర్శకులు ఎవరిని పిలుస్తారు? పుట్టపర్తి నారాయణాచార్యులు, సామల సదాశివ, తాళ్లపాక అన్నమయ్య, పిలక గణపతి శాస్త్రి. సామల సదాశివ రైట్ ఆన్సర్ అండి. Option 2 is the right answer. Very good, very good, super, thank you. 21వ ప్రశ్న, సామల సదాశివ ఏ గ్రంథానికి 2011లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది? సామల సదాశివ ఏ గ్రంథానికి 2021లో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది? ఉర్దూ సాహిత్య చరిత్ర, సంగీత శిఖరాలు, మలయమారుతాలు, స్వర్ణలయలు. 21వ ప్రశ్న కూడా అంత స్పీడ్గా. వెరీ గుడ్, వెరీ గుడ్. 21వ ఆన్సర్ వచ్చేసింది. వెరీ గుడ్ అండి, thank you. స్వర్ణలయలు, good good. Option 4 is the right answer అండి దానికి. 22వ ప్రశ్న, జిడ్డు కృష్ణమూర్తి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన డాష్. జిడ్డు కృష్ణమూర్తి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన డాష్. పర్యావరణవేత్త, తత్వశాస్త్రవేత్త, రాజనీతి శాస్త్రవేత్త, సామాజిక ఉద్యమకారుడు.
22వ ప్రశ్నకి ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. 22 రెండు ఆప్షన్స్ వచ్చినాయి ఇప్పటికి కామెంట్స్లో, రెండు తప్పే అండి. ఇప్పుడు వచ్చింది answer. Very good, very good. ఇక్కడ తత్వశాస్త్రవేత్త జిడ్డు కృష్ణమూర్తి తత్వశాస్త్రవేత్త అండి. Option 2 is the right answer. 23వ ప్రశ్న, ఎవరి జన్మదినోత్సవాన్ని మాండలిక భాషా దినోత్సవంగా నిర్వహిస్తారు? నాకు తెలిసి ఇది చాలామంది ఆన్సర్ చేస్తారని అనుకుంటున్నాను. ఎవరి జన్మదినోత్సవాన్ని మాండలిక భాషా దినోత్సవంగా నిర్వహిస్తారు? కందుకూరి వీరేశలింగం, గురజాడ అప్పారావు, కాళోజీ నారాయణరావు, గిడుగు రామ్మూర్తి. మ్యాక్సిమం మెంబర్స్ దీనికి రైట్ ఆన్సర్ పెట్టచ్చు నాకు తెలిసి. చేయండి, కామెంట్ చేయండి. వావ్, కామెంట్ వచ్చేసింది. గిడుగు రామ్మూర్తి కాదండి, ఆప్షన్ 4 కాదు. వెరీ గుడ్ ఆన్సర్ అండి, కాళోజీ నారాయణరావు. మాండలిక భాషా దినోత్సవం కాళోజీ నారాయణరావు పుట్టినరోజుకు పెట్టినటువంటిది మాండలిక భాషా దినోత్సవం. 24వ ప్రశ్న, ఒకే ఒక్క సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అని నమ్మి తన రచనల ద్వారా ప్రకంపనలు సృష్టించిన కవి. ప్రశ్నలు మంచిగా అనిపిస్తున్నాయి కదా. ఒకే ఒక్క సిరాచుక్క లక్ష మెదళ్లకు కదలిక అని నమ్మి తన రచనల ద్వారా ప్రకంపనలు సృష్టించిన కవి ఎవరు? Kaloji Narayana Rao, Srirangam Srinivasarao, Sri Sri, Srirangam Narayana Babu, APJ Abdul Kalam. Very good answer అండి, కాళోజీ నారాయణరావు రైట్ ఆన్సర్. 25వ ప్రశ్న, రుబాయి ఏ భాషా పదం? ఇది కూడా తమ్నేల్పై పెట్టేయడం జరిగింది, డిఫరెంట్గా ఉందని. రుబాయి ఏ భాషా పదం? పార్సీ, ఉర్దూ, లాటిన్, అరబ్బీ. పార్సీ కాదండి, ఆప్షన్ 1 కాదు. ఇక్కడ అరబ్బీ భాషా పదం. రుబాయి అనేది అరబ్బీ భాషా పదం. ఆప్షన్ 4 రైట్ ఆన్సర్. 26వ ప్రశ్న, ప్రసిద్ధి పొందిన బందిపోట్లు అనే శ్రీవాద కవిత ఎవరిది? ప్రసిద్ధి పొందిన బందిపోట్లు అనే శ్రీవాద కవిత ఎవరిది? మహేజబీన్, సావిత్రి, కొండెపూడి నిర్మల, ఘంటసాల నిర్మల.
Very good Savitri right answer అండి, గుడ్ ఆన్సర్. 27వ ప్రశ్న, దువ్వూరి రామిరెడ్డి బిరుదు? మధుర కవ్య, సరస్వతి పుత్రుడా, కవి కోకిలన, గౌతమి కోకిలన? ఏదది? దువ్వూరి రామిరెడ్డి గారి బిరుదేది? 27వ ప్రశ్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు. ఇప్పుడు కూడా లైవ్లో చాలామంది చూస్తున్నారు. ఆ లైక్లు చూడండి, మీరు చూస్తున్న ఎంతమంది చూస్తారో చూడండి. చాలా లైకులు తక్కువనే, ఖచ్చితంగా లైక్ చేయండి, ఎంకరేజ్మెంట్ ఉంటుంది. కవి కోకిల, దువ్వూరి రామిరెడ్డి గారి బిరుదు కవి కోకిల. Option 3 right answer. 28వ ప్రశ్న, కృషివలుడు పానశాల కావ్యాలను రచించిన వారెవరు? కృషివలుడు పానశాల కావ్యాలను రచించిన వారెవరు? దువ్వూరి రామిరెడ్డి, విద్వాన్ విశ్వం, పిలక గణపతి శాస్త్రి, ఎస్టి జ్ఞానానంద కవి. జ్ఞానానంద కవి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Duvvuri Ramireddy is the right answer. Very good. 29, Pilaka Ganapathi Sastry రాసిన ధర్మదీక్ష పాఠ్యభాగం ఏ గ్రంథంలోనిది? పిలకా గణపతి శాస్త్రి రాసిన ధర్మదీక్ష పాఠ్యభాగం ఏ గ్రంథంలోనిది? పూర్వగాథాల హరి, విశాల నేత్రాలు, కాశ్మీర పట్ట మహిషి, ప్రాచీన గాథాల హరి. 29వ ఆన్సర్ చేయండి. ప్రాచీన గాథాల హరి రైట్ ఆన్సర్. 30వ ప్రశ్న, పిలకా గణపతి శాస్త్రి కలం నుంచి జాలువారిన విశాల నేత్రాలు, కాశ్మీర పట్టు మనిషి ఏ ప్రక్రియకు చెందినవి? పిలకా గణపతి శాస్త్రి కలం నుంచి జాలువారిన విశాల నేత్రాలు, కాశ్మీర పట్ట మహిషి ఏ ప్రక్రియకు చెందినవి? రాజకీయ నవలలు, కవితా సంపుటాలు, జ్ఞానపద నవలలు, కథా సంపుటాలు. రైట్ ఆన్సర్ వచ్చేసి జానపద నవలలు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ ఛానల్కి చాలా అవసరం అండి. మీరు కొంచెం ఖచ్చితంగా లైక్ చేయండి, మిగతా అందరు కూడా లైక్ చేయమని కామెంట్ చేయండి. అందరు కూడా లైక్ చేస్తే చాలామంది మన లైవ్లోకి వస్తారు.
Thank you. First question, Virata Parvam నుంచి స్వర్గారోహణ వరకు 15 పర్వాల మహాభారతాన్ని రాసిన వారు ఎవరు? విరాట పర్వం నుంచి స్వర్గారోహణ వరకు 15 పర్వాల మహాభారతాన్ని రాసిన వాళ్ళు నన్నయ్య, తిక్కన, ఎర్రన, పైవారందరూ. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఈ ప్రశ్న విన్నారు కదా, ఒకవేళ ఈ ప్రశ్న, ఇది ప్రశ్న నెంబరు, ఒకవేళ ఆప్షన్ 1 అయితే 1.1 అని పెట్టండి, ఆప్షన్ 2 అయితే 1.2, ఆప్షన్ 3 అయితే ఇట్లా. ఓన్లీ ఆప్షన్ నెంబరే పెట్టకండి, ఎందుకంటే వీడియో కొన్నిసార్లు మీకు తెలియకుండానే లైవ్లో లేకుండా కొంచెం బ్యాక్ సైడ్ నుంచి వస్తుంటారు, కొంచెం లేట్ అయి ఉంటుంది. అట్లని మీరు క్వశ్చన్ నెంబర్ మెన్షన్ చేస్తే క్లియర్గా ఉంటుంది. Very good, very good answer. Option 4 కాదు, option 2 is the right answer. Tikkana. Option 2 is the right answer.
TKP Shyam Chitti or TPB.
ఇక్కడ సెకండ్ క్వశ్చన్ చూడండి. తిక్కన తాను రాసిన మహాభారతాన్ని ఎవరికి అంకితం ఇచ్చాడు? తిక్కన తాను రాసిన మహాభారతాన్ని ఎవరికి అంకితం ఇచ్చిండు? మనుమసిద్ధి, రాజరాజ నరేంద్రుడు, హరిహరనాథుడు, అహోబిల నృసింహస్వామి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. సెకండ్ వన్ ఫస్ట్ ఆన్సర్ కాదండి, హరిహరనాథుడు. Option 3 is the right answer ఈ ప్రశ్నకి. థర్డ్ క్వశ్చన్, రసాభ్యుచిత బంధం అంటే ఏమిటి? రసాభ్యుచిత బంధం అంటే ఏమిటి? రసపోషణ చేయగలగడం, రసపోషణ అద్భుతంగా చేయగలగడం, రసాస్వాదన కలిగి ఉండటం, ఔచిత్యవంతంగా రసపోషణ చేయగలగడం. స్పీడ్గా కామెంట్ చేయండి, డిలే కాకుండా కంటిన్యూగా అయిపోతుంది వీడియో. సో మీరు డిలే చేయకుండా కామెంట్ చేసేయండి. రసాభ్యుచిత బంధం అంటే ఏమిటి? ఇక్కడ థర్డ్ క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4, ఔచిత్యవంతంగా రసపోషణ చేయగలగడం. Option 4 is the right answer. Fourth question, Panuganti Lakshmi Narasimham ఏ సంస్థానంలో ఆస్థాన కవిగా పనిచేశారు? ప్రశ్న మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నా. పానుగంటి లక్ష్మీ నరసింహం ఏ సంస్థానంలో ఆస్థాన కవిగా పనిచేశారు? పిఠాపురం, ఆనెగొంది, గద్వాల, విజయనగరం.
The right answer is Pithapuram. Pithapuram సంస్థానంలో ఆస్థాన కవిగా పానుగంటి లక్ష్మీ నరసింహ పనిచేయడం జరిగింది. So option 1 is the right answer. ఐదో ప్రశ్న, తెలుగులో పాఠక జనాదరణ పొందిన సాక్షి వ్యాసాల సృష్టికర్త ఎవరు? తెలుగులో పాఠక జనాదరణ పొందిన సాక్షి వ్యాసాల సృష్టికర్త కందుకూరి వీరేశలింగం, పానుగంటి లక్ష్మీ నరసింహం, చిలకమర్తి లక్ష్మీ నరసింహం, నార్ల వెంకటేశ్వరరావు. ఫిఫ్త్ క్వశ్చన్కి ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి. ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్స్ స్పీడ్గా రావాలి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఇక్కడ ఫోర్త్ వన్ కాదండి, ఫోర్త్ వన్ అంటున్నారు, ఫోర్త్ వన్ కాదు. సో ఇక్కడ పానుగంటి లక్ష్మీ నరసింహం రైట్ ఆన్సర్ అండి. ఆరో ప్రశ్న, సరస్వతి పుత్ర బిరుదాంకితుడెవరు? సరస్వతి పుత్ర బిరుదాంకితుడు పానుగంటి లక్ష్మీ నరసింహం, వేదుల సత్యనారాయణ శాస్త్రి, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ, పుట్టపర్తి నారాయణాచార్యులు.